Welcome to Udayam news. Indukuru to Gopalapuram road నిర్మాణానికి కంబాల యాభై వేల రూపాయలు సహాయం. అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీ ప్రాంతం దేవీపట్నం మండలం ఇందుకూరుపేట గ్రామం నుంచి మైదాన ప్రాంతమైన గోకవరం మండలం గోపాలపురం గ్రామానికి మూడు కిలోమీటర్ల మేర గ్రావెల్ రోడ్ నిర్మాణానికి విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు యాభై వేల రూపాయలు గ్రామస్తులకు అందజేశారు. ఇందుకూరుపేట నుంచి గోపాలపురం రోడ్డు పెద్ద పెద్ద గోతులు పడి చాలా అధ్వానంగా తయారైంది. ఈ రోడ్డులో ప్రయాణించడానికి వాహనదారులు, ప్రయాణికులు, ముఖ్యంగా రైతులు, ప్రజలు నిత్యం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి గోపాలపురం గ్రామానికి చెందిన బలిజ బాబురావు ఆధ్వర్యంలో ఆయా గ్రామస్తులు కంబాల శ్రీనివాస్ దృష్టికి తీసుకొచ్చారు. గ్రామస్తులందరూ స్వచ్ఛందంగా రోడ్డు నిర్మించుకుంటామని, దానికి కావలసిన సహాయం అందించాలని కోరగా స్పందించిన కంబాల శ్రీనివాసరావు అధ్వాన రహదారి వల్ల గ్రామస్తులు, ప్రజలు ఇబ్బందులు పడుతున్న ఇబ్బందులను గ్రహించి వారికి నేనున్నానని రోడ్డు పనులు ప్రారంభించామని, రోడ్డు నిర్మాణానికి యాభై వేల రూపాయలు ఆర్థిక సాయం గోకవరం సీఎండీ కార్యాలయం వద్ద అందజేశారు. తమ రోడ్డు బాగుపడుతుందని ఆయా గ్రామాల ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. రోడ్డు పనులను కూడా ఆయా గ్రామస్తులు పనులను మొదలుపెట్టారు.
పనులన్నింటి మీద నేను కొంచెం నెగ్లెక్ట్ చేశాను. అది వేస్తే చాలా మంది రైతులకి, ట్రాక్టర్లు వెళ్ళేదానికి, ఆటోలు వాళ్ళకి కూడా అందరికీ కూడా చాలా ఉపయోగం జరుగుతుందని చెప్పాడు. అది ఆ కార్యక్రమానికి నాలుగు శ్రీకారం చుట్టడం జరిగింది. సో దానికోసం చెప్పని వారి ఊరి నుంచి చింతలబాబి గారి ఆధ్వర్యంలో మిగతా గ్రామ ప్రజలు కూడా వచ్చారు. ఎక్కడున్నారు ఇంకా ఈ గ్రామ ప్రజలందరూ వచ్చారు. సో వారి కోసం చెప్పి యాభై వేలు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమం కేనా ఇంకా తగులు మిగిలిన పడితే నేను చూసుకుంటా అని చెప్పాను. ఇది ఎంతో మంది రైతులకి, ఆటో వాళ్ళకి ప్రయాణానికి ఎంతో సౌలభ్యం సౌలభ్యం కలుగుతుందని చెప్పి ఇది మేము చేస్తున్న మొట్టమొదటి రోడ్డు రవాణా వ్యవస్థకు సంబంధించిన కార్యక్రమంలో మేము రామసేన తరపు నుంచి మేము ఇనిషియేట్ తీసుకున్నాం. దీన్ని మన దొరగారి చేతుల మీదుగా, వర్షాల ప్రసాద్ గారి చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. నేను హ్యాండ్ ఓవర్ చేయండి.
జై జై కంబాల, జై జై కంబాల, జై జై కంబాల.
జై.
ఆయమంటే మరి చెప్తాం మంచిదే. పోతే రావే ఎలా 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 మరి లాక్కుంటే వెళ్తాడు. అలా ఎలా లేకుంటే ఎలా చిన్న అంటే అలా కాళ్ళు పెడతారా మన మళ్ళు బాబు చిన్న.
ఇది ఇందుకూరుపేట నుంచి గోపాలపురం వెళ్ళే రోడ్డు అండి. నా చిన్నప్పుడు ఎప్పుడో పోసారు కొద్ది మెటల్ రోడ్డు. అప్పటి నుంచి పెద్ద పెద్ద గోతులు, పెద్ద పెద్ద ఇది ఉండి ఎంతో మంది ఇబ్బంది పడిపోయేవారు. కానీ ఎవ్వరు కూడా వచ్చిన ఈ రోడ్డు చేయలేకపోయారు. మేము కూడా సర్పంచ్, ఇందుకూరుపేట సర్పంచ్ చేసేటప్పుడు కూడా పెడదామని వెళ్తే ఆ కంప్యూటర్ తీసుకుండేది కాదు. చాలా ఇబ్బంది పడి చాలా సార్లు ఇన్స్ట్రుమెంట్లు వేయించాము. ఇన్స్ట్రుమెంట్లు వేసినా ఫెయిల్యూర్ అయినాయి. కానీ ఎప్పుడు కూడా ఈ రోడ్డుకి అవ్వలేదు. చాలా ఇబ్బంది పడిపోతున్నామండి. ఇబ్బంది పడే టయ్యండి పాపం మన ఈ బావురా అన్నయ్య గారు గోకర్ణ కంబాల శ్రీనివాసరావు గారికి వెళ్ళి ఇలాగా పలానా పలానా రూటు మీరు ఏత్త పుణ్యం కట్టుకున్నట్టు ఉంటదండి. ఎన్నో వచ్చినాయి కానీ ఎవరు చేయలేదు. కొంత మీరు ముందుకి ఇచ్చి కొంత ఎలా చేయండి అని అంటే పాపం వారు అడిగితే వెళ్ళి ఇచ్చారు డబ్బులు. ఒక యాభై వేల రూపాయలు ఎంతో ఇచ్చారు. ఇస్తే ఆ రోడ్డు పాపం ఆరు ఆరు వల్ల ఇవాళ అవుతుందో వలన అతని వల్ల కానండి చాలా మంది చేద్దాం అనుకున్నారు, ఎవరు కూడా ముందుకు రాలేపోరు. మీరు పాపం ఒక దేవుళ్ళలాగా ఎక్కడ ఏం చేశారో కానీ తెలియదు కానీ ఏరి వచ్చి ఒక యాక్సిడెంట్ వాళ్ళనే కాదు, వాళ్ళనే కాదు, వీళ్ళనే కాదు, ఇలా జరిగిందని అంటే బాబు పట్టుకెళ్ళండి నేనున్నానని వెనకాల పాపం ఒక దేవుళ్ళలాగా ప్రతి పనికి కూడా ముందుకి వచ్చి భలే సాయం పడుతున్నాడు. అలాంటి మనిషిని చూసి చాలా గౌరవించాలండి. ఎక్కడ కూడా లేడు ఈ ఏరియాలో మహానుభావు. ఎక్కడి నుంచి వచ్చాడో కానీ తెలియదు కానీ ఎక్కడికి వెళ్ళి ఏం చేసుకొచ్చాడో మాకు తెలియదు కానీ ఎంతో మంది ప్రాణాలు నిలబెడుతున్నాడు. ఆపదనని అంటే వెనక ముందు చూడకుండా డబ్బులు ఎత్తలో ఇంక వెనక ముందు చూస్తలేదు. అలాంటి మహానుభావుకి రెండు చేతులెట్టి నమస్కారం పెట్టాలండి. పదివేల బతకాలండి బాబు. అలాంటి బాబు ఎక్కడ చూడలేదు నేను ఇప్పుడు దాకా. ఇతన్నే చూస్తున్నా, టీవీల్లో గట్టా చూసేవాళ్ళం కానీ ఇలాంటి వ్యక్తిని ఎత్తుకంగా చూస్తాం అన్నదే ఒక ఇలాంటి దేవుడు ఉంటాడా మనుషుల్లో కూడా అనిపించేలాగా పాపం మహానుభావు ప్రతి పనికి ముందు వస్తున్నాడండి. అడుగుతూ పాపం పాపం మహానుభావు దేవుళ్ళలాగా ఇస్తున్నాడు. దేవుడు అన్న వరం ఎత్తే లేట్ అవుద్దేమో కానీ కంబాల శ్రీనివాసరావు గారు అయితే వరం ఎత్తాక లేట్ అవుతలేదు. ప్రతి ఒక్కళ్ళు ఎక్కడ ఎక్కడి నుంచో కానీ నాకు పాపం రాజకీయం అన్నా కాదండి, అతను ఎవరు వచ్చినా ఆదరిస్తున్నాడో. వాళ్ళనే కాదు వీళ్ళనే కాదు, చాలా మంచి వ్యతిరేకమండి మడిచి. అలాంటి మహానుభావుకి చేతులెట్టి నమస్కారం పెడుతున్నాయండి బాబు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.